ఈరోజు మరి మీ యొక్క సమయాన్ని వెచ్చించినందుకు మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వకమైన జైభీములు తెలియజేసుకుంటూ మరి చెప్పండి.
అయ్యా అయ్యా మాట్లాడదామండి.
వన్ బై వన్ అడిగేయండి, అలా వచ్చాను.
కాదు.
వన్ బై వన్ అలా.
మరి ముఖ్యంగా
ఇప్పటికి ఇవాళ కూడా మనకి గన్నవరం నియోజకవర్గం నుంచి ఎవరు వచ్చినట్టు లేరు. ఎవరున్నారా? సారీ, గన్నవరం మండలం నుంచి సాగర్ గారు టీం రాలేదు. సరే, ఓకే. ఏమి మన వీళ్ళు ఎవరు లేరా? మన లెనిన్ కానీ
లెనిన్ ఉన్నాడని హెల్త్ బాగాలేదు.
ఒంట్లో బాగాలేదండి.
ఒంట్లో బాలేదా?
నీరాజ్కి కొంచెం హార్ట్ కంప్లైంట్ ఉంది.
ఈయన మన మండల్ మన ఎవరు గణేష్ వచ్చారు. వ్యతిరేకిస్తుంది, ఆ వర్గీకరణ సమర్థించట్లేదు అంటే తెలియక చాలా ఉపకులాలు ఉన్నాయని తెలుసు కదా. మీరందరూ ఒక ఆలోచన చేయండి. దాన్ని ఈ పాయింట్ కూడా నాకు తెలియదు, మొన్న ఎవరో ఒక డిస్కషన్లో నాకు ఇది చెప్పారు. బాబాసాహెబ్ అంబేద్కర్ 1940లో, ఎందుకంటే 1931 సెన్సస్ తోటి ఎస్సీలు ఎవరో ఐడెంటిఫై చేశారు. 1931 సెన్సస్ తోటి అంటే అన్టచబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎస్సీలుగా షెడ్యూల్ చేశారు. 1941లో చేశారు కానీ అది రివీల్ చేయలేదు సెన్సస్. 31 సెన్సస్ని కంటిన్యూ చేశారు. ఆ సెన్సస్ బేస్డ్గా బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ ప్రొవైడ్ చేశారు రాజ్యాంగంలో. రిజర్వేషన్ అంటే ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, అందరూ గుర్తుపెట్టుకోండి. ఈ రిజర్వేషన్ ప్రొవైడ్ చేసే సమయానికి మనం ఒక రన్నింగ్ రేస్ ఉందనుకోండి, ఆ రేస్కి స్టార్టింగ్ లైన్ ఉంటుంది కదా, స్టార్టింగ్ లైన్ అందరూ నిలబడతాం కదా. అక్కడ నిలబడిన వాళ్ళు మాలలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు, రెల్లులు ఉన్నారు. ఎస్సీలో ఉన్నటువంటి 640 కులాలు కూడా ఒకే లైన్లో నిలబడి ఉన్నారు. మీకు ఈ పాయింట్ అర్థమైందా? అంటే ఏంటి, రిజర్వేషన్ స్టార్ట్ అయ్యే టైంకి అందరం కూడా ఒకే లెవెల్లో ఉన్నాం, ఒకే స్టార్టింగ్ పాయింట్లో ఉన్నాం, అందరం అన్టచబుల్స్గా ఉన్నాం. అప్పుడు మాదిగలు వెనకబడి, మాలల ముందు, రెల్లులు వెనక అలా లేరు.
1200 కులాలు సార్ మాకు.
ఎస్సీ కులాల 12 ఎస్సీ ఎస్టీ తెలుసు కదా.
SST.
నేను చెప్తాను ఎస్సీల గురించి 640 ఎన్ని ఉన్నాయి, ఓకేనా? మీకు 640 కులాలు ఒకే లైన్లో నిలబడున్నారు. రిజర్వేషన్ వచ్చింది, రేసు మొదలైంది. మొదలైన 75 సంవత్సరాల తర్వాత ఒకడు ముందున్నాడు, ఒకడు వెనకున్నాడు, ఇంకొకడు ఇంకా వెనకున్నాడు అని చెప్పేసి వర్గీకరణ కావాలని చెప్పేసి మొదలెట్టారు. ఎందుకు వాళ్ళు వెనకున్నారు అనేది అనలైజ్ చేయాలి. అదొక పెద్ద సబ్జెక్ట్, ఇప్పుడు దాని గురించి ఉంది, దాని కూడా ఒక డేటా ఉంది, అనాలిసిస్ ఉంది. ఎందుకు కొంతమంది వెనుకున్నారు, ఎందుకు కొంతమంది ముందుకెళ్ళారంటే, అంటే ఒక చిన్న మీకు ఎగ్జాంపుల్ చెప్పేస్తాను. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా లేదా అలాగే మహారాష్ట్రలో మహర్లు మాలలు ఏం చేశారంటే అంబేద్కర్ని అనుసరించి అంబేద్కర్ల లాగా జ్ఞానవంతులయ్యి కొంచెం ముందు అంటే ఉద్యోగాల్లోనూ విద్యలోనూ కూడా కొంచెం ముందుకెళ్ళారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లాంటి రాష్ట్రంలో మాదిగలు ఏం చేశారంటే బాబు జగజ్జీవన్ రావుని ఫాలో అయ్యి కాంగ్రెస్లో ఉండిపోయి ఓన్లీ పథకాలు తీసుకునే వాళ్ళ ఉండిపోయారు తప్ప సొంతంగా ఎదగాలని అనుకోవాలి ఉదాహరణ. అట్లాగే కొన్ని చోట్ల ఇక్కడ లేకపోతే ఉత్తరప్రదేశ్లో కొన్ని చోట్ల ఉన్నటువంటి ఈ రెల్లులు, అంటే దీన్ని ఏమంటాం మనం, కురిచే వాళ్ళు అంటాం కదా, అదే ఉంది పదం. వాళ్ళు ఎందుకు వెనకుండిపోయారంటే అప్పటికప్పుడు వాళ్ళు బతుకుతున్నారు బెటర్గా అనుకున్నారు తప్ప ఇంకా ముందుకు వెళ్ళాలి, చదువుకోవాలి, రిజర్వేషన్ సంపాదించాలనే ఆలోచనే వాళ్ళకి రాలేదు. కాబట్టి ఈ పరిగెత్తే ప్రాసెస్లో ఏమైంది, ఒకడు ముందుకు పరిగెట్టాడు, ఒకడు కొంచెం సెకండ్ ప్లేస్ ఉన్నాడు, కొంచెం ఇంకా వెనకబడి ఉండిపోయాడు. ఈ పరిగెత్తే ప్రాసెస్. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఏమన్నారు, మేము వెనకబడి ఉన్నాం కాబట్టి మాకు రిజర్వేషన్ కావాలి, లేదా మాకు కేటగరైజేషన్ కావాలి అనే ఒక అంశాన్ని ముందుకు తెస్తున్నారు. తెచ్చింది కూడా ఎవరు, వీళ్ళు కాదు, మనువాద పార్టీ. మీరు భారతదేశంలో వర్గీకరణ డిమాండ్ ఫస్ట్ తీసుకొచ్చింది మనువాద పార్టీ. ఏది, కొన్ని కులాలకు అన్యాయం జరుగుతుంది, మేము వాళ్ళకి న్యాయం చేస్తాం, వర్గీకరణ చేయాలి, చేస్తాం అని చెప్పి తీసుకొచ్చారు. వీళ్ళు అడగలా ఫస్ట్. దాన్ని అందిపుచ్చుకుని ఈ మందకృష్ణ మాదిగ లాంటి వాళ్ళు ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ముందుకు తీసుకెళ్లారు. దాన్ని వ్యతిరేకించారు మాలలు. మాలలు ముందు నుంచి మాకు ఈ వర్గీకరణ వద్దని అనలా, వీళ్ళు అన్నారు కాబట్టి వద్దన్నారు మాలలు ఇక్కడంతా. మీకు అర్థమవుతుందా? సో ఇదంతా ఏమిటంటే బాబాసాహెబ్ ఉద్దేశం ఏంటి, వీళ్ళందరూ కూడా యునైటెడ్గా వెళ్ళాలి, విద్యని ఉద్యోగాల్ని పొందాలి, అన్నిటికంటే ముఖ్యంగా రాజకీయ అధికారం పొందాలి వీళ్ళందరూ కలిసి. ఓటుకి ఈ డిఫరెన్సెస్ అక్కర్లేదు కదా, ఓటేయడానికి మా రెల్లైనా మాదిగైనా లేకపోతే మాలైనా ఒకటే కదా ఓటేయడానికి. వీళ్ళందరూ ఓట్లు వేసుకుంటే అధికారం ఎవరికైనా వస్తుంది, ముగ్గురికి వస్తుంది, అంతే కదా. ఇప్పుడు బహుజన సమాజ్ పార్టీలో 3 పార్టీలు ఉన్నాయనుకుందాం, మూడు కులాలు ఉన్నాయనుకుందాం, 3 కులాలకి సమన్యాయం జరుగుతుంది అంతే కదా. రెల్లులు పర్సంటేజ్ని బట్టి వాళ్ళకి సీట్లు వస్తాయి, మాదిగలకు వస్తాయి, మాలలకు వస్తాయి. మాలలే మొత్తం సీట్లన్నీ పొందారు బహుజన సమాజ్ పార్టీ లాంటి పార్టీలు. కాబట్టి ఏమవుతుంది, రాజకీయంగా వీళ్ళు ఆలోచన చేసి ఉంటే ఈ వర్గీకరణ అనేది సమస్య ముందుకు వచ్చి ఉండేదే కాదు. కానీ వీళ్ళు రాజకీయంగా ఆలోచన చేయకుండా మనల్ని డివైడ్ చేయాలనే ఆలోచనతో మనువాద పార్టీలు చేసిన కుట్రలో వీళ్ళు భాగమైపోయారు కాబట్టి ఈ వర్గీకరణ అనేది ముందుకు వచ్చిందనమాట. అందుగురించే బహెన్జీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వర్గీకరణ మనం అంగీకరించకూడదు. ఒకవేళ అంగీకరిస్తే కనుక బాబాసాహెబ్ చెప్పినటువంటి ఆ బేసిక్ ప్రిన్సిపల్ ఏదైతే ఉందో, రాజకీయ అధికారాన్ని అందుకోవడానికి ఎస్సీలు ఎస్టీలు అందరూ కలిసి ఉండాలా, ఉంటేనే అది సాధ్యమవుతుంది అనేటువంటి ప్రిన్సిపల్కి దెబ్బ తగులుతూ మనం ఎప్పటికీ కూడా అధికారాన్ని అందుకోలేము. కాబట్టి దీన్ని వ్యతిరేకించాలని చెప్పేసి ఆవిడ కాలేజ్. ఇప్పుడు మనం అంటే మాదిగలు లేదా మాలలు, ఇక్కడ మాలలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మాదిగలకి మాట్లాడేటప్పుడు, లేదా కృష్ణా జిల్లా లాంటి చోట్ల మాదిగలు ఎక్కువ ఉంటారు, వాళ్ళకి చెప్పేటప్పుడు ఎందుకు బహుజన సమాజ్ పార్టీ ఈ స్టాండ్ తీసుకుందనే విషయాన్ని మనం చెప్పాలంటే, ఎందుకు అంటే మనకి నిజానికి ఈ వర్గీకరణ చేయడం వల్ల వచ్చే అడ్వాంటేజ్ ఏంటి, ఒక 2 జాబులు ఎక్కువ వస్తాయి లేదా 3 జాబులు ఎక్కువ వస్తాయి. అలాగే మాలలకి 3 జాబులు తక్కువ రావచ్చు ఎక్కడ, ఆంధ్రప్రదేశ్లో. ఇదే మీరు తెలంగాణకి వెళ్ళండి, తెలంగాణకి వెళ్తే సేమ్ వర్గీకరణ అక్కడ చేస్తే మాదిగలకి ఎక్కువ జాబులు వస్తాయి, మాలలకు తక్కువ వస్తాయి. ఎందుకని? అక్కడ కొంచెం మాదిగల పర్సంటేజ్ ఎక్కువ ఉంది, అక్కడ మాలలకు అన్యాయం జరుగుతుంది, మాదిగలకి అడ్వాంటేజ్ జరుగుతుంది అక్కడ. కాబట్టి ఇదేంటి ఓవరాల్గా బ్యాలెన్స్ అవుట్ అయిపోతుంది. కానీ దానివల్ల ఒరిగేది ఏంటి, ఎన్ని ఉద్యోగాలకు వస్తాయి? అలా కాకుండా కనీసం ఒక 5-6 ఎమ్మెల్యేలు మనం ఇక్కడ కనుక గెలిపించుకుంటే వాళ్ళ ద్వారా మనం ఎన్ని ఉద్యోగాలు సాధించుకోగలుగుతాం? పోయిన వాటిలో 10 రెట్లు సాధించుకోగలుగుతాం. ఇది మాలలకి చెప్పొచ్చు, అట్లాగే మాదిగలకి చెప్పొచ్చు. మీరు గెయిన్ అయ్యే ఉద్యోగాల కంటే 10 రెట్లు ఉద్యోగాలు మనం సంపాదించుకోవచ్చు అందరం కూడా. ఈ పాయింట్ తోటి మనం బహుజన సమాజ్ పార్టీ మాలల్లోకి మాదిగల్లోకి కూడా వెళ్ళాలి. అందరూ ఏమంటారు, బెహెంజీ ఎప్పుడైతే వర్గీకరణ వ్యతిరేకించిందో మాదిగలు వ్యతిరేకం అని ఒక ఆలోచనకు వచ్చేస్తున్నారు, అలాగా ఇన్స్టిగేట్ చేస్తున్నారు. అది వాస్తవం కాదు. ఎందుకంటే నేను కృష్ణా జిల్లా లేకపోతే చిత్తూరు అవన్నీ తిరుగుతున్నప్పుడు మాదిగలో కూడా మనం ఎప్పుడైతే ఈ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేశామో వాళ్ళందరికీ అర్థమైంది, రాజకీయంగా మనం పట్టుకుంటేనే మనకి అడ్వాంటేజ్ తప్ప ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం లేకపోతే మాల మహానాడు ఉద్యమం ద్వారా తిరుగుతూ వల్ల మనకి అడ్వాంటేజ్ లేదు అని ఒక ఆలోచన వాళ్ళందరికీ వచ్చింది ఒక స్టేజ్లో. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు బీజేపీ కుట్రతోటి సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో అది మళ్ళీ ఆ స్పిరిట్ని పోగొట్టేస్తుంది. మన బీఎస్పీలో ఉన్నటువంటి చాలామంది మాదిగలు కన్విన్స్ అయిన వాళ్ళు కూడా ఈ రోజున మళ్ళీ సుప్రీంకోర్టు తీర్పును అనుసరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేనే ఆశ్చర్యపోయాను, ఎంతో ఎడ్యుకేట్ అయిన వాళ్ళు కూడా అనమాట. సో ఇప్పుడు మళ్ళీ మనం ఆ బాధ్యతని చేపట్టి మాలలకైతే ఓకే, మీరు వర్గీకరణ వద్దు అంటున్నారు, పార్టీ కూడా వద్దు అంటుంది కాబట్టి మీరు ఈ పార్టీ వెనక రండి. నిజానికి మనం వర్గీకరణ వల్ల కోల్పోయే దానికంటే కూడా ఈ బహుజన సమాజ్ పార్టీని గెలిపించుకోవడం ద్వారా ఎక్కువ అడ్వాంటేజ్ పొందుతాం కాబట్టి మీరు బహుజన సమాజ్ పార్టీలో భాగం కండి అని చెప్పి మాలల్ని మనం ఎంకరేజ్ చేస్తూ, అట్లాగే మాదిగల్ని దీనివల్ల మీరు కోల్పోయింది కొంత ఉండొచ్చు, కానీ దానికంటే మనం అధికారాన్ని పట్టుకోవడం ద్వారా ఎక్కువ మనం సాధించుకోగలుగుతాం, ఎక్కువ ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతాం, ఎక్కువ సీట్లు సంపాదించుకోగలుగుతాం అనే విషయాన్ని వాళ్ళకి చెప్పి కన్విన్స్ చేస్తే డెఫినెట్గా అందరూ కన్విన్స్ అవ్వకపోవచ్చు, చదువుకోని వాళ్ళు కన్విన్స్ అవ్వచ్చు, కానీ చదువుకోని వాళ్ళు కొంతమంది డెఫినెట్గా కన్విన్స్ అవుతారు. చదువుకోని వాళ్ళు కూడా మనం చెప్పే విధంగా చెప్తే వాళ్ళు కన్విన్స్ అవుతారు. ఈ విధంగా మన బహుజన సమాజ్ పార్టీ యొక్క ఈ ఈ ఈ ప్రిన్సిపల్ అది ఎందుకు మన ఎలాగా చెప్తున్నారు బెహెంజీ, ఎందుకు బహుజన సమాజ్ పార్టీ, ఎందుకు కాన్షీరామ్ గారు చెప్పారనే విషయాన్ని మనం ఇటు మాలల్లోకి మాదిగల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో ఆ ప్రయత్నంగా మనం ఈ జిల్లాలో చాలా పెద్ద ఎత్తున అది చాలా చాలా పెద్ద ఎత్తున ఒక ఊపు తీసుకొచ్చింది యాక్చువల్గా. అప్పుడు ఆయనకి రాజకీయ పార్టీ పెట్టాలనే ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి ఆయన రాజకీయ పార్టీ పెట్టినప్పుడు ముందు ఆయన ఏం చేశాడంటే, ఎందుకంటే ఉత్తరప్రదేశ్లోనే ముందు దానికి నామకరణం అది చేయడం జరిగింది. ఆయన ఉత్తరప్రదేశ్కి వెళ్ళి ముందు ఓటర్ల దగ్గర కాకుండా లీడర్ల దగ్గరికి వెళ్ళాడు. అంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మామూలు మనలాంటి వాళ్ళని లేదా ఇంకా చదువుకోని వాళ్ళని కూడా వాళ్ళని మిషనరీలుగా తయారు చేశాడు ఫస్ట్ ఈ బ్యామ్సఫ్ వాళ్ళని తీసుకెళ్ళి, బ్యామ్సఫ్ వాళ్ళ సహాయంతో. అంటే ఎవరైతే మనం కార్యకర్తలు అంటామో వాళ్ళని తయారు చేశాడు ఫస్ట్. అప్పుడు ఆ తర్వాత ప్రజల్లోకి వెళ్ళి మనకంటూ ఒక రాజకీయ పార్టీ ఉండాలా, మనకు వస్తే ఇవి అడ్వాంటేజెస్ అని చెప్పేసి ఆయన సైకిల్ మీద యాత్ర చేసి అప్పుడు ఓటర్లని తన వైపు ఆకట్టుకున్నాడు కాన్షీరామ్ గారు.
నేను ఇంతకాలం ఏమనుకున్నానంటే కాన్షీరామ్ గారి లాగా మనం ప్రజల్లో ప్రచారం చేస్తే, మన సిద్ధాంతాన్ని ఎక్కిస్తే, లేదా మన ఎజెండాని ఎక్కిస్తే, ప్రజల్ని కన్విన్స్ చేస్తే ఓట్లేస్తారు అని అనుకున్నాను. మీరందరూ కూడా ప్రత్యక్షంగా చూశారు. మనం వెళ్ళిన చాలా చోట్ల చాలామంది మనం చెప్పిన 3 నిమిషాలు 5 నిమిషాల్లోనే మనం చెప్పిన పాయింట్లు కన్విన్స్ అవ్వడం మీరందరూ అబ్జర్వ్ చేశారు. ఎందుకంటే వాళ్ళ మొహాల్లో మనకు కనపడేది, మనం చెప్తున్న దానికి వాళ్ళు కన్విన్స్ అయ్యారు, మనకు ఓట్లు వేస్తారు. ముఖ్యంగా యువకులు, ఫస్ట్ టైం ఓటు ఇచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఓట్లు వేస్తారని మనం అనుకున్నాం. కానీ వాళ్ళెవరూ మనకు ఓట్లు వేయలేదు. కారణం ఏంటంటే కాన్షీరామ్ గారు చేసినటువంటి 2 పద్ధతుల్లో మనం ఒక పద్ధతినే మనం ఫాలో అయ్యాం. ఏంటి? ఓటర్లను తయారు చేసింది. కానీ ఆయన ముందు దానికంటే ముందు ఓట్లు వేయించుకునే వాళ్ళని తయారు చేశాడు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కానీ తెలుగుదేశం కానీ ఓట్లు ఎలా వచ్చినాయి? ఓటర్లు వాళ్ళకు వచ్చేయలేరు. వాళ్ళు వదిలేస్తే ఓటర్లు మనకంటే తక్కువ ఓట్లు వస్తాయి వాళ్ళకు కూడా. కానీ ఏం చేశారు? ప్రతి పేటలోనూ 10 మంది వెళ్ళి డబ్బులు పంచి దగ్గరుండి తీసుకొచ్చి ఓట్లు వేయించారు. దానికి పోటీగా కాన్షీరామ్ గారు డబ్బులు పంచకుండా కన్విన్స్ చేసి తీసుకొచ్చి ఓట్లు వేసే వాళ్ళని, ఓట్లు వేయించే వాళ్ళని తయారు చేశారు ప్రతి పేటకి. అదే ఆయన విజయం అనమాట. సో నాకంటే మీకు కూడా గురించి ఉండొచ్చు, నాకు క్లియర్గా అర్థమైంది. నేను వెళ్ళి మళ్ళీ కూర్చొని ఒకసారి ఆయన ఏం చేశాడనేది ఒకసారి, అంటే ఎక్కడ లేదు, రికార్డ్ అవ్వలేదు. ఈ మిషనరీని ఎలా తయారు ఇప్పటికీ తెలియదు నాకు. మిషనరీలు తయారు చేశాడని మాత్రం తెలుసు తప్ప ఆయన మిషనరీలను ఎలా తయారు చేశాడు యూపీ విలేజెస్లో అనేది ఇప్పటికీ నాకు తెలియలేదు. దానికి ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్గా యూపీ వెళ్ళాలని కూడా నేను పర్సనల్గా అనుకుంటున్నాను. మనం చర్చిద్దాం, మీకు కూడా ఏమైనా ఐడియా ఉండుంటే ఆయన ఎలా తయారు చేశాడనేది దాని మీద చర్చిద్దాం. సో ఆయన ఏం చేశాడంటే మిషనరీలని తయారు చేశాడు ఫస్ట్, తర్వాత ఓటర్లను తయారు చేశాడు. ఈ ఓటర్ల చేత ఈ మిషనరీలు ప్రతి పేటలోనూ 15 మంది ఉండి వాళ్ళు తీసుకెళ్ళి ఓట్లు వేయించారు. అట్లాగే మనకి అక్కడ గెలుపు సాధ్యమైంది. మనం ఎగ్జాక్ట్గా మిస్ అయింది అది. అంటే మనం గెలిచుండకపోవచ్చు, కానీ గ్యారంటీగా 15,000 నుంచి 20,000 ఓట్లు మనకి వచ్చి ఉండేవి. కనీసం ఒక 100 బూతుల్లో మనకి ఒక 15 మంది కార్యకర్తలు ఉండి మన వాళ్ళని తీసుకెళ్ళి ఓట్లు వేయించే పరిస్థితి ఉండుంటే కనీసం 15,000 నుంచి 20,000 ఓట్లు అయితే వచ్చేవని నాకు చాలా ప్రగాఢమైన, ఎందుకంటే నేను చెప్పాను కదా, నేను 20 ఏళ్లలో నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని ఈ 8 నెలల్లో మీతో కలిసి తిరిగి ప్రజల్లో తిరిగినప్పుడు నేను నేర్చుకున్నాను. ఇది వాస్తవం, ఇది అందరికీ చెప్పాను నేను, ఇది వాస్తవం కూడా. ఎందుకంటే ప్రజలతో మనం ఇంటరాక్ట్ అవుతున్నప్పుడే రియల్ అంబేద్కరైట్ ఉద్యమం అనేది ఏంటి అంటే ఈ థియరీ అంతా కూడా ప్రాక్టికల్గా మనకి ఎట్లా ఉపయోగపడుతుంది, ఎట్లా ఇంప్లిమెంట్ చేయగలుగుతుందని అర్థమవుతుంది, అర్థమైంది. ఎందుకంటే ప్రజలు అక్కడే ఉన్నారు, అంబేద్కర్ ఎక్కడైతే వదిలేరో అక్కడే ఉన్నారు, మనందరం చూసాం గ్రామాల్లో, రైట్? సో వాళ్ళ చేత ఓట్లు వేయించుకున్నటువంటి మిషనరీ మనకు లేదు కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే నియోజకవర్గ కమిటీకి ప్రతి గ్రామ స్థాయిలో కానీ బూత్ స్థాయిలో కానీ, ఇప్పుడు మనం ఒకవేళ బూత్ స్థాయిలోకి వెళ్ళలేకపోతే ప్రస్తుతానికి గ్రామ స్థాయిలో లేదా సెక్టర్ స్థాయిలో ముందు కార్యకర్తలు తయారు చేసుకుంటూ వెళ్దాం. ఎలా తయారు చేసుకోగలం మీరు అందరూ ఇప్పుడు చర్చించండి. ఒకవేళ కొంచెం లేట్ అయినా పర్లేదు, కావాలంటే భోజనాలు అరేంజ్ చేసుకుందాం ఒకవేళ మనందరూ ఉందాం అనుకుంటే. గ్రామ స్థాయిలో లేదా సెక్టర్ స్థాయిలో ఎలాగ మనం కార్యకర్తలు తయారు చేసుకోగలం, నిర్మాణం ఎలా చేసుకోగలం, మనం కేడర్ క్యాంపులు పెట్టాలా, ప్రజెంటేషన్లు ఇవ్వాలా, వాళ్ళతో కూర్చోవాలా, ఏం చేయాలి, అన్ని రకరకాల పాయింట్లు అందరూ చెప్పండి, అవి నోట్ చేసుకుందాం. అది నియోజకవర్గం సంబంధించి పాయింట్ 1.
రెండో పాయింట్ ఏంటంటే మన జిల్లాని అంటే నియోజకవర్గంలోనూ కూడా ఒక డిస్టర్బెన్స్ మనకు ఉండింది, అది ఇంకా కంటిన్యూ అవుతుంది. వాళ్ళ ఎన్నికల్లో కూడా మన ఎవరైతే డిస్టర్బ్డ్గా ఉన్నారో వాళ్ళు పనిచేయలేదు. అలాగే అది జిల్లా స్థాయిలో కూడా ఆ యొక్క డిస్టర్బెన్స్ ఉంది. కాబట్టి నేనేమనుకుంటున్నానంటే పర్సనల్గా మీరు అంటే గన్నవరాన్ని ఒక ఎగ్జాంపుల్గా పెట్టుకొని గన్నవరం మీరందరూ కూడా సహకరిస్తే నేను జిల్లా అధ్యక్షుడు కలిసి జిల్లా కమిటీతో కూర్చుని, అంటే నా సజెషన్ ఇది, నా ఐడియా చెప్తున్నాను, జిల్లా కమిటీతో కూర్చుని
ఉన్నది ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని గన్నవరం నియోజకవర్గాన్ని మరి ఇప్పటి నుంచే బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం అవడం జరిగింది. మరి ఈ సమావేశంలో మరి కార్యకర్తలు గన్నవరం నుంచి రావడం జరిగింది, అలాగే కేడర్ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క నియోజకవర్గంలో 175లో నియోజకవర్గాలు గన్నవరం ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆ స్థానాన్ని కొనసాగించాలంటే రూట్ లెవెల్లో పనిచేయవలసిన అవసరం ఉంది. మనం ఏ కొన్ని మీటింగులు పెడితే ఆ మీటింగ్ రావడం, అటెండ్ అవ్వడం జరుగుతుంది. అలాగే మొన్న ఎలక్షన్లో మనం అనుకున్న ఓట్లు రాలేకపోయాయి. దానికి కారణం ఏంటంటే మనం ఏదైతే బూతులు ఉన్నాయో ఆ బూత్ లెవెల్లో కార్యకర్తలు లేకపోవడం వల్ల మనం అనుకున్న ఓట్లు తెచ్చుకోలేకపోయాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పటి నుంచే మరి ఈ యొక్క కేడర్ని బలోపేతం చేసుకుంటూ ఏదైతే బూతులు ఉన్నాయో 212 బూతుల్లో బూత్ వైజ్గా మనం కార్యకర్తలు నియమించుకోవడం, అలాగే సెక్టర్ వైజ్ మనకి ఇంచుమించు 21 సెక్టార్ వస్తుంది. 21 సెక్టార్లో 21 మందిని ముందు ప్రెసిడెంట్ పెట్టుకుని తద్వారా మిగతా బూతుల్లోకి వెళ్ళే ప్రయత్నం చేయాలని నా యొక్క ఉద్దేశం. అలాగైతేనే మనం ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఈ కమిటీలు ఇవి అలా ఏదో ఓ నెలకు 2 నెలలకు కూర్చోవడం వల్ల ఉపయోగం ఉండదు. అలాగే ఈ యొక్క ఎవరైతే ఈ ఎంప్లాయీస్ ఉన్నారో రిటైర్డ్ ఎంప్లాయీస్, వాళ్ళతో మమేకమై ఈ ఉద్యమంలో వాళ్ళు కూడా పాల్గొనేలాగా మనం చేయగలిగితే ఈ ఖచ్చితంగా బహుజన సమాజ్ పార్టీ ముందుకెళ్తుందని నా ఉద్దేశం. వాళ్ళు తీసుకురావటమే మనకు పెద్ద సమస్య ఉంది కాబట్టి మన కమిటీ అందరూ ప్రతి మన వారంలో ఒకరోజు 2 రోజులు మనం నిర్ణయించుకుని వాళ్ళు
ఒక డిసిజన్ తీసుకుని మనం ముందుకు వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. ఓకే, జై భీమ్.
పాత కార్యాలయంలో జరిగినటువంటి నియోజకవర్గ రివ్యూ మీటింగులో నియోజకవర్గ కమిటీ అందరూ నిర్ణయించిన ప్రకారం నియోజకవర్గ కార్యాలయాన్ని పై ఫ్లోర్లో ఉన్నటువంటి బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొల్లాబత్తుల సత్యం గారి ఇంటి ప్రాంగణంలోకి మార్చడానికి నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారం నియోజకవర్గ అధ్యక్షుడు తాడి రాంబాబు గారి ఆధ్వర్యాన నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి ములపర్తి చందు, అంబాజీపేట మండలం ఉపాధ్యక్షుడు నాని గారు ఎంతో కష్టపడి మొత్తం ఆఫీస్ అంతటినీ కూడా కొత్త ప్రదేశానికి మార్చడం, దాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. మీరు ఈ వీడియోలో ఆ ఆఫీస్ మొత్తాన్ని మీరు చూడవచ్చు.
ఇది బోధించు పోరాట పడిందా?
దీనికి జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి కుసుమ వెంకటేశ్వరరావు గారు సారథ్యం వహించడం కూడా జరిగింది.
అలా తీసుకురా పైకి.
ఇకపై నియోజకవర్గ శ్రేణులు అట్లాగే జిల్లా బీఎస్పీ శ్రేణులందరూ కూడా ఈ మార్పును గమనించి
ఇలా వచ్చి ఇటు వచ్చాయి, అలా అలా తీసుకుంటూ వచ్చాయి, అలా తీసుకుంటూ వచ్చే పర్లేదు, తీసుకుంటూ వచ్చేయండి, అంతేకాదు ఇలా వచ్చాయి, అలా తిప్పుకోండి, ఇలా తిప్పుకోండి.
పై ఫ్లోర్లో ఉన్నటువంటి కార్యాలయాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నియోజకవర్గ కమిటీ అందరికీ కూడా మనవి చేస్తుంది. ఈ వీడియోలో ఈ కొత్త ప్రాంగణాన్ని, కొత్త ఆఫీసును
ఓకే.
మీరు చూడవచ్చు. ఈ పైనున్న ఆఫీస్ మరి సమావేశాలకు ఎంతో ఉపయుక్తంగా తీర్చిదిద్దబడింది. నియోజకవర్గ కమిటీ సభ్యులందరూ దీన్ని గమనించి ఉపయోగించుకోవాలని చెప్పి కోరడం జరుగుతుంది. అంబేద్కర్ గన్నవరం గెలుస్తాం. AGG TV మీది. అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.